అందరికీ నమస్కారం, నేను మీ పవన్. అందరు ఎలా ఉన్నారు? ప్రయాణం నేనైతే ఇప్పుడు మైలవరం డ్యామ్ దగ్గర అయితే ఉన్నాను.
నేను ఎక్కువ తర్వాత
అనుకోకుండా వచ్చాను అనమాట. ఇక్కడ చేపలు బాగుంటాయని చెప్తాను వచ్చాము. ఎక్కడైతే అక్కడ నా వెనకాల ఒక అతను ఒక అన్న ఉన్నాడు కదా, ఆ అన్న అయితే చెప్తే నా దగ్గర ఒక కిలో ఉంటాయని చెప్పారు.
అంటే Life is life.
Live అయితే బయటికి అన్న తీసుకుంటామని చెప్పాము. ఇందుకోసం నేను, మా బామ్మ, మా ఇత్తగాడు అనమాట నాని, మా బావ రవి వచ్చాడు, మా ఫ్రెండ్ ఇంకొక అతను దినేష్ కూడా వచ్చారు.
Hi Dinesh Dinesh Kumar.
చూద్దాం బయటకు వచ్చిన బయట ఏ ఏ చేపలు పడ్డాయి, ఏ రకాలు ఉన్నాయి, మనకు సరిపోతాయి లేవా. అక్కడ సరిపోకపోతే మళ్ళీ ఇంకొక అన్నని అడిగాము, ఆయన కూడా బయటకు వస్తా అన్నారు. అక్కడ తీసుకొని ఇంటికైతే చెక్కేద్దాం.
నేనే ఏం అబద్ధం చెప్తాను.
ఇన్ని వలలు వేసారు, పడాలి కదా, ఎందుకు వల్లే?
ఏడన్నాయి చేపలు ఏమెత్తారబ్బా? వేరే తుఫానాలు అంటున్నారు.
రేపు మన మర్నాడు మర్నాడు ఉన్నాయంట, అప్పుడు ఏమైనా వచ్చి ఎత్తితే ఏమైనా వస్తాయి.
అనంతపురం జిల్లా బ్రహ్మాండంగా కురిసే ఇంకా గండికోట డ్యాము ఫుల్.
పడతాయి, నీళ్ళు వచ్చి పడతాయి.
వేషాలే.
అన్నకైతే మన కళ్ళ ముందర ఒక చేప అయితే పడ్డది. అదృష్టం ఉండాలా పడాలంటే,
గడ్డిమోస్
అది మనకే. ఎన్నున్నా తీసుకుంటా. అదా అలాంటి బలంటా చూడు చేపలు.
గడ్డిమోస్ గడ్డిమోస్లు
ముళ్ళు ముళ్ళే చేపడదాం సరే.
ఎర్రన్న
ఎర్రన్నా ఇద్దరు మన ఊర్లో ఎర్ర
ఒక ఎర్రన్న. ఎంతసేపు అయింది? ఒక గంట ఏంటదే దిగి మీరు?
అదంటే అదే పంచాలి అదంటే అయితే అది మరి ఏంటో
ఏళ్ళు రెండు ఉన్నాయి.
గొప్ప జిలేబులు చూడు,
జిలేబులా
ఒకటి అర్ధ కేజీ ఉంది అది. చూడు బాగా పట్టుకొని చూడు,
అదేలే, అర్ధకేజీలే, అర్ధకే అంట అయ్యా, అర్ధకే ఉండదు,
ఓయ్ అమ్మా, ఏంది పడుతున్నాయి
భద్రం అది తిరుగుతుంది.
అర్ధకే ఉండదు,
అర్ధ గంట రెండు.
మధ్య బాగులేవమ్మా.
ఉండదు, రెండు అదే ఉంటాయి.
పట్టుకో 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 పట్టుకో.
ఉండదు ఎక్కడ లేకపోతాం.
కిందదే నీకుందా?
కేజీ ఉంటాయి ఉండవు.
What is this bro? బా పోవులేబ్బా యాడికి
మా బాగుంది నెలకుంది ఇదివే
ఏంటి పిల్లలు మన చెరువులో పట్టుకో, అయ్యి ఏం తుప్పడా
అడిచుండ
ఇలా చేతులతో వచ్చారులే.
మధ్య తాగ తింటారు మధ్యలో, దానికి జాయిన్ చేసి తాడ
అయిపోతున్నట్టున్నాడే.
పోయింది తాడా మంచి అలా అడిగా చూడు బుడ్డ
అనేసి
ఈ మంచి ఇస్రోలా
తాగడే టిప్పు అది. ఏమన్నాయా
అదేలే బచ్చలే.
ఒకటి బాగా ఒక కాదు.
అగ్గండిలో ముళ్ళు ఎక్కువ ఉంటుంది.
అబ్బా బొచ్చ పడింది, బొచ్చ పిల్ల హై. నాకు వాళ్ళ వద్దు,
ఓల్ ఓల్గ పిల్ల ఇది ఇవిది ఓలకొకటి ఒకటి.
ఏది వాళ్ళగా నీకా?
తీసుకోబ్బా. నీకేం కావాలో తీసుకోబ్బా చెప్తా.
వాళ్ళు వాళ్ళగా నువ్వు
నీళ్ళలో పెట్టాలి, మిగతా నేను తీసి ఇచ్చా ఇక్కడ. మళ్ళీ నేను కట్టేసుకుంటే పానం పానం
ఓకే.
అంతే అంతేలేయ్యా. అదే బాగుంది.
అయ్యంలే
ఇది ఎలా
బొచ్చలు
మాకైతే ప్రస్తుతానికి అయితే ఈ చేపలు అయితే దొరికాయి వాళ్ళ దగ్గర. చిన్న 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 అయ్యో అయ్యా
ఏం కాదులేబ్బా.
ఇది బాగుంది చేప చెప్తా. ఓయ్
కాకులు వద్దు, కాకులు ముళ్ళు
కాకులు అంటే
చూపించాను ఆదాగా.
నేను చూపించండి బా కాకులు అంటే ఏంటో.
దుకాణంలా
కాకులు అంటే ముళ్ళు ఎక్కువ ఉంటుంది,
దొబ్బ కాకి అంటే ఇది బా,
దుకాణంలా
ముళ్ళు ఎక్కువ ఉంటుంది, ముళ్ళు.
ఇది కాకి కాకిగండ, ఇది బొచ్చ, ఇది బంగారు తీగ, ఇది ఉటకల వాలగ, ఇది జిలేబీ. అర్థమైందా?
ఆ జిలేబీ రాత్రి వండుకొని పొద్దున్న తిన్ను.
వారగా దాని దగ్గర రాదండి, అడుగు పోతుంది అది. దాని దగ్గర రాదండి, దాని యాలి పువ్వులు ఉంటుంది.
పట్టుకో పట్టుకో ఏమన్నదిలే.
బా నీ యాలి పువ్వులు ఉంటుంది నోరు ఉందిరా దీనికి.
దీంతో ముళ్ళు ఎక్కువ ఉంటుంది, ముళ్ళు ఎక్కువ ఉంటుంది.
ఓ
రెండు
మళ్ళీ అరుణేనా అది బి
దీంట్లో మంచిది, ఇది పెద్దది మంచిది ఉంది చెప్తా. ఈ సపరేట్ చేయి.
జిలే జిలే పక్కల బి.
ఇదే దాంతో ಬೇರೆ అది నువ్వు దాంతో బే జిలేబీలు పక్క బే.
మంచిది మంచిది. ఇవి ఒక ఆయనవి, అది ఒక ఆయనది, ఇది ఒక ఆయనది, ముగ్గురు కలిపిన అన్న వాళ్ళు వస్తే బేరం మాట్లాడుకొని ఇంకా తీసుకుని అయితే వెళ్తాము.
అమ్మ పళ్ళు
దీంతో ముళ్ళు ఉంటాయి.
నా దీంతో ముళ్ళు ఉంటాయి, దీంతో ఈ మూడు ఒకటి నా ఒక జాతికి చెందినట్టే.
ఈ మూడు ఒకటే, మూడు ఒకటే.
ఈ రెండు బేసుకుంటాం, బేసుకోను దాంతో ఈ మూడు ఇచ్చి పెట్టాను.
నువ్వేంటంటే రాత్రి వండుకొని పొద్దున్న తిను. ఇవి ఇవి కూర బాగుంటుంది
లేకపోతే
మిగతా నేను తీసుకోమంటే నేను తీసుకుంటాను.
టేస్ట్. అవన్నీ ఒక మంచి టిబ్బా. అదే మంచి ఒకటి, ఆ మంచి ఒకటి,
ఇది ఒకటి నీది ఒకటి బా, అవి వేరే ఆ మంచిది.
వేరే మంచి
మా ఆయన్నే లేరా, మీరు మూడు ఒకటి పెట్టు పెట్టుకు వేసుకోర్రా.
ఒకటేనా?
నువ్వు అది తీసుకుని తినేసావు, ఇంకా మూడు తీసుకెళ్తాను, నువ్వు లేకుంటే ఇవి వేసుకుంటావా? కాకి గంటలు అంటే
ఎట్టైనా ఒకటి ఆ ఫస్ట్ మాట్లాడి చెప్తా.
చెప్పన్న రేటు చెప్తే ఎంతో ఇంకా
అంటే ఈ అబ్బాయి చూడు వ్యాపారస్తుడు.
నాలుగు మూడు వందలే
దిలక
రెండు కిలో. మళ్ళీ పదిహేడు అయితే మీరు రెండు వందలతో కేజీ అమ్ముతున్నారు.
అంతేలే.
ఇప్పుడు నూట యాభై లెక్కని ఇప్పుడు రెండు కిలో మూడు వందలు ఇపో.
ఏముంది ఏముంది లేనా అబ్బా,
కేజీలే బాయిల్లే రెండు కేజీలు చేర్చండి మళ్ళీ తూకం వేసుకుంటే అట్టంటే కనుక
మేము ఏదో బూత్ ఆంచుచాను మాకు దగ్గర దగ్గర యాత్ర వచ్చిన
మాది పొద్దుటూరులేనా,
యానంచే కట్టేసుకుంటే నాకు పదిహేడు పోతాయి. మళ్ళా నీ ప్రాణాలు తట్టే పెట్టుకుంటే నాకు పదిహేడు అయినా పోతాయి.
పొద్దుటూరు ఏం కాదులే అబ్బా,
మాది ఈ ఊరు కాదు పొద్దుటూరులే. మేము పొద్దుటూరు నుంచి ఇక్కడికి వచ్చాంలే చేపలకు.
పొద్దుటూరు నా అదే పనికి వచ్చాంనా.
అందుకు చూసి చెప్పు.
చూసే చెప్పింది
సర్లేనా, ఇది ఇది చెప్పాము ఇల్లు
మూడు వందలు
మూడు వందలు ఉన్నారు.
మూడు వందలు.
అయ్యి ఎగరావు నువ్వు దెంగుతాయి సిరి అవతల.
ఓ యాభై అట్లా చంపన్నా, అవునా? ఓ యాభై అట్లా చంపు.
యాభై చేపలు లేవా?
ఏ ఉంది పొన్నా, ఏముంది పొన్నా, వద్దు పొన్నా.
ఓరి నీ కొండపోయినా నాకు లెక్క
ఓ యాభై అటు చంపన్నా అబ్బా, అటు
కట్టే కట్టే
ఆ మంచి కాడ ఏమున్నాయంట
చంపన్నా.
ఇది ఇట్టాడుతుందిరా
మేము అదే పనికి వచ్చాము, దూరం వచ్చాము,
ఇటాడదేనా రోపు ఉందంటనా, అది తీసుకురమ్మని దాన్ని చూద్దాం.
ఒకటి.
అదే పనికి వచ్చాము,
దాని అన్ని తీసుకోవాలా, తీసుకున్నాక ఒకటి
చూసే తీసుకుంటే తీసుకొని బా, లేకుండా చూసేది ఉండదు, పోదాం, లేట్ అయింది.
తీసుకుందాం. ఆ మూడు ఏం అయితే నాకు ఏం కావు, ఊపుకు రావయ్యి.
అదే పనికి వచ్చాము. నా దగ్గర మాకు దాని పని ఉంటుంది నా.
మా ఇంట్లో అందరు తినేటోళ్ళే. ఊపు
ఒకదానికి నూరు రూపాయలు అవుతుంది దానికి.
మీ పిల్లలు అనుకోండి అబ్బా, మీ వాళ్ళు అనుకో.
అబ్బా
అటు అనుకోనా అటు.
నా నెంబర్ ఇప్పించుకో ఫస్ట్ వాళ్ళు.
నాకు దింగ్ దింగ్ చేపలు హై.
అంటే తింటావా ఈరోజు బాగా?
దింగి తినడమే.
అయ్యా ఏమైనా నువ్వు వచ్చావా? నువ్వేనా రాత్రి ఇంటికాడికి రా, చేప తిందువు సరేనా? రా ఖచ్చితంగా ఇంటికాడ తినాకు, ఇంటికాడికి రా చేప తిందు. మొత్తానికైతే మేము వచ్చిన పని అయితే సక్సెస్ఫుల్గా అయితే నెరవేర్చుకున్నాం. మాకైతే చేపలు అయితే దొరికాయి. దీన్ని అయితే ఇలా మూడేసి కట్టాం. చాలా బరువు ఉన్నాయి. హ్యాపీనా పోయి?
Happy happy.
ఏందో హ్యాపీ, సమాధుల దగ్గరికి వచ్చినట్టున్నాం. నీ యొక్క దయ్యాలు భూతాలు అన్నీ ఇక్కడే ఉన్నాయి.
చూడు చూడు చూడు, ఇట్ట కాదు, ఇట్ట ఇట్ట ఇట్ట.
అయ్యా రాత్రి నలిపేసాయి, కుమ్మి పరే.
నలిపేసేదే దిలని బేసి అట్నే ఎట్టా అట్టగా పోవాల్సింది.
మా చూడు, మా సూర్యుడు.
ఎవరు నాన్న ఎడిపోతే అన్ని సమాధులు ఉన్నాయి, ఎన్ని కుండలు.
మనం సమాధానం వచ్చాం గాయస్.
ఇదా చిన్నగా చిన్నగా
డైరెక్ట్ అయిపోయింది గాయస్.
ఇవన్నీ లైవ్ ఫిష్ అనమాట. చేపలన్నీ ఇంకా బ్రతికే ఉన్నాయి. మా అదృష్టమే చెప్పుకోవాలి. మేము వచ్చిన తర్వాత అయితే ఎవరు లేరు ఇంకా, అందుకు కాబట్టి మాకు వచ్చిన వెంటనే అన్నవాళ్ళు అయితే ఉన్నాయి ఉన్నాయి మా దగ్గర ఉన్నాయి మా దగ్గర ఉన్నాయి అని ఇచ్చేసారు. చాలా హ్యాపీగా ఉన్నాయి. ఈరోజు సండే కాబట్టి ఇంకా ఫిష్ కర్రీ, జొన్న రొట్టె. More videos to subscribe my channel, don't forget. Thank you.
నీకు లింక్.